Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ సేమియా పులిహోర అండి. సేమియాతో మనం సేమియా ఉప్మా చేసుకుంటాం అండ్ పొడి సేమియా చేసుకుంటాం, సేమియా కేసరి అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా. కానీ సేమియాతో ఈ విధంగా సేమియా పులిహోరని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా పొడి పొడిగా వచ్చిద్ది. ముందుగా అయితే దానికోసం ఒక ప్యాన్లో 2 కప్స్ దాకా వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు 1 కప్పు దాకా సేమియాని యాడ్ చేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సేమియా అనేది ఉడకాలన్నమాట. పలుకు అనేది లేకుండా సేమియా అనేది మెత్తగా ఉడకాలి. సో ఈ విధంగా మధ్య మధ్యలో ఆపుతూ ఈ విధంగా బాగా కలుపుకుంటూ సేమియాని మెత్తగా ఉడికించుకోండి. చూడండి, సేమియా అనేది మెత్తగా ఉడికిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం తీసేసుకొని స్ట్రెయినర్లో వేసేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి తాలింపు కోసం. తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు, 1 స్పూన్ దాకా మినప్పప్పు, 1 స్పూన్ దాకా ఆవాలు అండ్ ఒక 3 స్పూన్స్ దాకా పల్లీలు, ఒక 2 దాకా పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు పెట్టుకోండి. ఇది ఇలా కొంచెం తాలింపు పెట్టేసుకున్నాక 1 స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని తాలింపును పెట్టుకోండి. పల్లీలు అనేది వేగాలి కదా, సో దీన్ని బాగా తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్లో మనం ముందుగా స్ట్రెయిన్ చేసుకున్న సేమియా ఉంది కదా, బాయిల్ చేసుకున్న సేమియా, ఆ సేమియా వేసేసుకున్నాక మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఒక లెమన్ని రసం చేసుకొని వేసుకోవాలి. తర్వాత తాలింపు వేసేసుకోండి. ఇలా తాలింపు మొత్తం వేసేసుకున్నాక ఇంకా మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి, సేమియా ఎక్కడ సివడకుండా చాలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ సాల్ట్ అనేది తగ్గితే గనక ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత ఇలా కలిపేసుకోవడమేనండి. బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. సేమియా పులిహోర రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.